తిండికి నువ్వు కంగారు పడి చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఆ బుల్ రాజ్ సీన్ ఉంది సార్ అది పుట్టింది పుట్టిందయ్యా సరే ఇది మరి మీరు టూ మచ్ ఎక్స్పర్ట్ కదండి ఇది ఎస్ దోశకి రైట్స్ ఇద్దరం సిగ్గు లేకుండా తినేస్తాం ఎక్కడ ప్రొడ్యూసర్లు ఎక్కడయ్యా వెళ్ళి రారేంటి ఇక్కడ

अगर रिकॉर्ड ब्रेक सो होता या रिस्पांस तग कलेक्शंस सर रिकॉर्ड ब्रेक का सर कोत रिकॉर्ड सेट होते सॉरी सो रिकॉर्ड्स लो मन उठना का मन पेर में दे रिकॉर्ड्स होते थैंक्स टू ऑडियंस थैंक यू थैंक यू अन्य जो अपना थिएटर से ऐड जास्ता है अन्य ऐड जास्ता सारे वाले दैट इज अ न्यू थिंग नाउ दे हैव एडेड अ फुल न्यू सेट ऑफ द एड्रेस अन्य ऐड जास्ता सेट ऑफ थिएटर सी करो ओके ओके गुड गुड हां मिकी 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 सॉरी सॉरी मैं वेट ली ने उंडी మీరు డైట్ అక్కడ తింటారు డైట్ చేసి బాగా స్లిమ్ అయ్యా అక్కడ బా సినిమాలో బాగా సూపర్ స్లిమ్ మొత్తం ఇదే మారిపోయింది అక్కడ ఏదో పొట్ట గుడ్డుకోసం పొట్ట మార్చుకోవాలి ఎంకి గౌడ అందరికి తినే యోగం ఉంటుందా కొంతమందికే ఉంటుంది ఇక్కడ అది వాళ్ళు చేసి పంపిస్తారు అటు వెళ్ళి మనం టీం మీటింగ్ పెట్టుకుందాం